మావా, బెల్జియం గురించి ఏమైనా చెప్పు.
బెల్జియం చాలా అద్భుతంగా ఉంది.
అందరికీ నమస్తే అబ్బా. ఈరోజు నెదర్లాండ్స్లో ఉన్న మా ఆఫీస్కి వెళ్తున్నా. ఇదిగో ఇక్కడ కనిపిస్తా ఉండేదే నెదర్లాండ్స్ బార్డర్. బార్డర్లో చెక్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. ఇదిగో మా ఆఫీస్ కూడా వచ్చేసింది. నేను ఇంకా బ్యాగ్ వేసుకొని రెడీ అయిపోయినా పోయేదానికి. ఎంత ఇంపార్టెంట్ పనున్నా ఆఫీస్లో ఫస్ట్ కాఫీ తాగాల్సిందేనబ్బా. దాని తర్వాత ఏదైనా. ఒక సుక్క కాఫీ పడితే ఎక్కడ లేని ఇంట్రెస్ట్ వచ్చేస్తుందబ్బా. ఈరోజు మా కొలీగు almond cake చేసుకొని వచ్చింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అది తినేసి కొద్దిగా వర్క్ చేసుకుంటా ఉంటే భిన్న టైం అయిపోయిందబ్బా లంచ్కే. ఇంకా లంచ్కి బయలుదేరినాం. ఈ లంచ్లో శాండ్విచ్లు ఉంటాయి. నేనైతే అస్సలు ముట్టను. రకరకాల సాలడ్స్ కూడా దొరుకుతాయబ్బా. నాకైతే మన ఇండియన్ టేస్ట్కి దగ్గరగా ఉండే ఫుడ్ ఒకటి సెలెక్ట్ చేసుకున్నా. రైస్ ప్లస్ ఎగ్ కర్రీ, దాంతోపాటు ఒక సూప్ కూడా తీసుకున్నానబ్బా. టేస్ట్ బాగానే ఉంది కానీ మా కొలీగ్ ఏదో చెప్తా ఉన్నాడు చూడబ్బా.
Belgium Desi Tales channel ని సబ్స్క్రైబ్ చేయండి.
నువ్వు సూపర్ మావా.
<laughs>